బీజేపీతో టీడీపీ పొత్తుపై ఒకటి రెండు రోజుల్లో స్పష్టత రానుంది. బీజేపీతో పొత్తుపై చర్చ కోసం మధ్యాహ్నం రెండు గంటలకు చంద్రబాబు ఢిల్లీ వెళ్లనున్నారు. రాత్రి అమిత్ షా, నడ్డాతో సమావేశమై పొత్తు అంశంపై చర్చిస్తారు. చంద్రబాబు పర్యటన తర్వాత పవన్ కళ్యాణ్ ఢిల్లీకి వెళ్లే అవకాశం ఉంది. ఇద్దరు నేతల ఢిల్లీ పర్యటన తర్వాత మరోసారి చంద్రబాబు, పవన్ సమావేశమై సీట్ల సర్దుబాటుపై చర్చించే అవకాశం ఉంది. అయితే ఏపీ ఎన్నికల్లో బీజేపీ పది అసెంబ్లీ, ఏడు లోక్సభ స్థానాలు ఆశిస్తున్నట్టు సమాచారం. ఏపీ ఎన్నికల్లో ఇప్పటికే టీడీపీ, జనసేన కలిసి పోటీ చేయాలని నిర్ణయించాయి. ఈ సమయంలో బీజేపీతో చర్చలు జరపబోతున్నారు చంద్రబాబు. ఈ భేటీ తర్వాత టీడీపీ బీజేపీ పొత్తుపై క్లారిటీ రానుంది. మరోవైపు టీడీపీతో పొత్తు పెట్టుకోవాలని బీజేపీ హైకమాండ్తో కమలం పార్టీ రాష్ట్ర నేతలు విజ్ఞప్తి చేశారని తెలుస్తోంది. ఉండవల్లి నివాసంలో పార్టీ సీనియర్ నేతలతో చంద్రబాబు భేటీ అయ్యారు. అచ్చెన్నాయుడు, కళా వెంకట్రావు, రామానాయుడుతో భేటీ అయిన చంద్రబాబు ఢిల్లీ పర్యటన, బీజేపీతో పొత్తు అంశంపై చర్చిస్తున్నారు. బీజేపీతో పొత్తుపై చర్చ కోసం మధ్యాహ్నం రెండు గంటలకు చంద్రబాబు ఢిల్లీ వెళ్లనున్నారు. రాత్రి అమిత్ షా, నడ్డాతో సమావేశమై పొత్తు అంశంపై చర్చిస్తారు చంద్రబాబు. బీజేపీతో పొత్తు చర్చల కోసం ఢిల్లీ వెళ్లనున్న చంద్రబాబు అంతకుముందు పార్టీ నేతలతో భేటీ అయ్యారు. ఉండవల్లిలోని నివాసంలో పెడన నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ కాగిత కృష్ణప్రసాద్ చంద్రబాబును కలిశారు. పొత్తులో భాగంగా పెడన సీటు జనసేనకు వెళుతుందనే అనుమానం టీడీపీ నేతల్లో నెలకొంది. దీనిపై చర్చించేందుకు కృష్ణప్రసాద్ చంద్రబాబును కలిశారు. పెడన టికెట్పై చంద్రబాబు హామీ ఇచ్చారని, జాగ్రత్తగా పనిచేసుకోవాలని సూచించారని ఆయన అనుచరులకు తెలిపారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రవిచంద్ సిద్ధంగా ఉన్నారు. రవిచంద్,
బలరాం, టీడీపీ అధినేత చంద్రబాబు రెండు గంటలకు ఇక్కడి నుంచి హెలికాప్టర్ ద్వారా ఏదైతే గన్నవరం విమానాశ్రయానికి వెళ్తారో అక్కడి నుంచి ప్రత్యేక విమానం ద్వారా ఆయన ఢిల్లీ వెళ్ళబోతున్నారు. ఈరోజు బీజేపీ పెద్దల్ని కలవబోతున్నారు, రాత్రికి అమిత్ షాని కలవబోతున్నారు, జేపీ నడ్డాని కూడా కలవబోతున్నారు. మొత్తానికి పొత్తుల వ్యవహారంపై ఒక కీలక నిర్ణయం అయితే ఈరోజు జరగబోతుంది. బీజేపీ పెద్దలు ఇన్ని రోజుల నుంచి కూడా వీరికి ఎవరికి రెస్పాండ్ కాలేదు. కానీ ఇప్పుడు చూస్తే కనుక బీజేపీ నుంచి కొంత ఆశాజనకమైన ఏదైతే సిగ్నల్స్ అయితే వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే వారు ఢిల్లీలో పెద్దల చంద్రబాబుని చర్చలకు ఆహ్వానించారు. బీజేపీ పొత్తు విషయంలో ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి టీడీపీ అధినేత చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పలు దఫాలుగా చర్చలకు సంబంధించి ఏదైతే పొత్తులకు సంబంధించి సీట్ల కేటాయింపుకు సంబంధించి ఇప్పటికే చర్చలు జరిపారు. దీనిలో భాగంగా ఈరోజు బీజేపీ కూడా ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఈ సీనియర్ నేతలతో చంద్రబాబు నివాసంలో ఇప్పటికే చర్చలు జరిపారు. అచ్చెన్నాయుడు ఇప్పుడే చంద్రబాబుతో చర్చలు ముగించుకొని బయటికి వెళ్లిపోవడం జరిగింది. మరి కాసేపట్లో చంద్రబాబు ఢిల్లీ వెళ్ళడానికి అయితే ఏర్పాట్లు చేసుకున్నారు. రెండు గంటలకు ఆయన ఖచ్చితంగా ఢిల్లీ బయలుదేరి వెళ్తారు. అయితే అచ్చెన్నాయుడు, కళా వెంకట్రావు, అదేవిధంగా స్వామి, అదే రామానాయుడు తదితర సీనియర్ నేతలతో ఆయన చర్చిస్తున్నారు. పలువురు సీనియర్ నేతలతో టెలికాన్ఫరెన్స్ కూడా నిర్వహించారు. బీజేపీతో పొత్తు వ్యవహారం ఎలా ఉంటుంది, ఏ విధంగా ముందుకు పోవాలి, ఢిల్లీ పర్యటన వివరాలను కూడా వారి సలహాలు సూచనలు, సీనియర్ నేతల సలహాలు సూచనలు చంద్రబాబు తీసుకుంటూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా, ఎందుకంటే చాలా కాలం నుంచి చంద్రబాబు బీజేపీ పెద్దల్ని కలవడానికైతే ప్రయత్నిస్తున్నారు. కానీ ఇన్ని రోజులు వారు బిజీగా ఉండటం వల్ల సమయం కేటాయించలేదు. నిన్ననే వారు టచ్లోకి వచ్చారు. చంద్రబాబుని చర్చలకి ఆహ్వానించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో కూడా రెండు వేల పద్నాలుగులో కూడా బీజేపీతో పొత్తు పెట్టుకుని చంద్రబాబు ముందుకు వెళ్ళిన పరిస్థితి ఉంది. మరోసారి ఈ ఎన్నికల్లో పోటీ పెట్టుకోవాలని అనుకుంటున్నారు. బీజేపీ రాష్ట్ర నాయకత్వం కూడా గతంలోనే తమ హైకమాండ్కి అయితే పంపించింది సారాంశాన్ని. చంద్రబాబుతో పొత్తు పెట్టుకుంటే టీడీపీతో కొంత లాభం జరుగుతుందనే అయితే వారి వారి ప్రతిపాదనలు అయితే ఢిల్లీ హైకమాండ్కి పంపారు. ఈ నేపథ్యంలోనే ఢిల్లీ నుంచి కూడా సానుకూలమైన సంకేతాలు వచ్చాయి. చంద్రబాబుతో ఈరోజు చర్చలు జరుపుతున్నారు. రాత్రికి ఆయన రాత్రి పది గంటల సమయంలో అమిత్ షాని కలిసే అవకాశం ఉంది. అమిత్ షాతో పాటు అక్కడ జేపీ నడ్డా కూడా ఉంటారు. నడ్డాతో కూడా చర్చించిన తర్వాత, ఎందుకంటే మొదటి దఫా ముందుగా ప్రిన్సిపల్ గా పొత్తు పెట్టుకోవాలనే నిర్ణయం తీసుకుంటారు. తర్వాత సీట్ల కేటాయింపు కావచ్చు, తదితర అంశాలకు సంబంధించి తదితర అంశాలు ఇంకా కొంత నెక్స్ట్ సిట్టింగ్ లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మొదటగా బీజేపీ పెద్దలతో పొత్తు విషయాన్పై ఒక అంగీకారానికి వస్తే తర్వాత సీట్ల కేటాయింపు, ఎన్ని సీట్లు బీజేపీకి ఇవ్వాలి, ఎన్ని పార్లమెంట్లు, ఎన్ని అసెంబ్లీలు అనేది కూడా కొంత తేలే అవకాశం ఉంది. ఎందుకంటే అవన్నీ కూడా రాష్ట్ర నాయకత్వానికి ఒక జాతీయ జనరల్ సెక్రటరీకి ఆ బాధ్యత అప్పగించే అవకాశం ఉంది బీజేపీ తరఫున. అప్పుడు వారు వచ్చి మొత్తం ఆంధ్రాకు వచ్చి చంద్రబాబుతో, పవన్ కళ్యాణ్తో చర్చలు జరుపుతారు. ఈ మూడు పార్టీలు రెండు వేల ఇరవై నాలుగులో పొత్తులో భాగంగా పోటీ చేయబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. దీని దీనికి సంబంధించి ఇప్పటికే క్లారిటీ ఉంది. మరోవైపు చంద్రబాబు పార్టీకి సంబంధించిన కీలక నేతలతో కూడా ఏదైతే సీట్ల కేటాయింపుకి వాటిపై మొత్తం కూడా ఆయన చర్చలు అయితే జరుపుతున్నారు.
రవిచంద్
దీనిలో భాగంగానే కృష్ణప్రసాద్ పెడన నియోజకవర్గ ఇన్ఛార్జ్తో కూడా చర్చలు జరిపి ఆయనకి ఒక క్లారిటీ అయితే ఇచ్చి పంపారు బలరాం.
రవిచంద్ అంటే బీజేపీతో సీట్ల సర్దుబాటుపై ఎటువంటి క్లారిటీతో చంద్రబాబు ఉన్నారు? గతంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఉమ్మడిగా పోటీ చేశారు. అప్పుడు ఎటువంటి ఈక్వేషన్స్ అక్కడ వర్కౌట్ అయ్యాయి? ఈసారి అంతకు మించి సీట్లు ఏమైనా ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయా? బీజేపీ ఎటువంటి డిమాండ్స్ పెట్టే అవకాశం ఉంది?
అంటే బలరాం, ఇక్కడ చూస్తే కనుక బీజేపీ వారు ఎక్స్పెక్టేషన్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే వారు దాదాపుగా ఆరు నుంచి ఏడు పార్లమెంటు స్థానాలు కావాలని కోరుతున్నారు. అదేవిధంగా అసెంబ్లీలు కూడా ఒక పది కావాలని కోరుతూ ఉన్నారు. ఒక పది అసెంబ్లీ స్థానాలు కావాలని కోరుతున్నారు. కానీ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు కావచ్చు, జనసేనతో పొత్తు కావచ్చు, కొన్ని సీట్ల కేటాయింపుల వ్యవహారం ఇప్పటికే జనసేనతో పొత్తులో భాగంగా వారికి ఎక్కువ శాతం సీట్లు కేటాయించాల్సి ఉంటుంది. మరోవైపు బీజేపీ కూడా పొత్తులో భాగంగా కొన్ని సీట్లు కేటాయిస్తే టీడీపీలో ఇప్పుడు వరకు పనిచేసిన నేతల పరిస్థితి ఏంటనే ఒక ఒక ప్రశ్న ఉత్పన్నం అవుతుంది. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు సీనియర్ నేతలను కూడా పిలిపిస్తూ ఉన్నారు. ఏదైతే బీజేపీకి ఎన్ని స్థానాలు ఇవ్వచ్చు, ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో కావచ్చు, పంతొమ్మిదిలో కావచ్చు, బీజేపీ ఓట్ షేర్ చాలా తక్కువగా ఉంది ఆంధ్రప్రదేశ్లో. కేవలం కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ రాష్ట్రంలో ఎన్నికలు సజావుగా చేసుకునేందుకు రాబోయే అవసరాల దృష్ట్యానే బీజేపీతో పొత్తు పెట్టుకునే విధంగా టీడీపీ ముందుకు పోతుంది. రాష్ట్రంలో ప్రజల్లో కావచ్చు కొంత టీడీపీకి ఓటు బ్యాంక్ పరంగా కొంత మైనస్ అవుతుందని కొంతమంది నేతలు చెప్తున్నారు. అందుకని సీట్ల విషయంలో కొంత అయితే వారికి అంత ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే అవకాశం అయితే కనిపించడం లేదు. ఎందుకంటే ఇప్పుడు ప్రాథమిక సమాచారం ప్రకారం వారికి నాలుగు పార్లమెంటు స్థానాలు లేదా ఐదు ఆరు అసెంబ్లీ స్థానాలు మాత్రమే అని చెప్పి ప్రచారం జరుగుతుంది. ఐదు ఆరు అసెంబ్లీ స్థానాలు మాత్రమే అని ప్రచారం జరుగుతుంది. సీట్ల విషయంలో అయితే ఇప్పుడు వరకు ఒక క్లారిటీ అయితే లేదు. ఎందుకంటే ఇప్పటికే పవన్ కళ్యాణ్తో కూడా రెండు మూడు దఫాలుగా చంద్రబాబు చర్చలు జరిపారు. వారికి కూడా ఏదైతే పొత్తులో భాగంగా ఇరవై ఐదు వరకు సీట్లు ఇవ్వాల్సి ఉంటుంది, పార్లమెంట్ స్థానాలు రెండు మూడు స్థానాలు ఇవ్వాల్సి ఉంటుంది. దానిలో భాగంగా ఇంకా బీజేపీ కూడా ఇచ్చేస్తే, ఎందుకంటే రాష్ట్రంలో వారికి ప్రతి ఏదైతే వాళ్ళ మిత్రపక్షాలకు సీట్లు ఎక్కువ పోతే ఎక్కువ మంది టీడీపీ నేతలు కావచ్చు, అక్కడ పనిచేసుకుంటున్న నేతలు త్యాగాలు చేయాల్సి ఉంటుంది. ఆ విధమైన అసంతృప్తి పార్టీ నేతల్లో వచ్చే అవకాశం ఉంది. ఇది ఏదైతే ఏ విధంగా పొత్తుల వల్ల లాభం పొందాం అనుకుంటున్నారో అదేవిధంగా వారి సీట్లు కోల్పోవడం వల్ల నష్టం జరిగే అవకాశం కూడా ఉంది. అందువల్ల చంద్రబాబు వ్యూహాత్మకంగా ముందుకు పోతున్నారు. ఏదైతే చాలా తక్కువ ఇచ్చే సీట్లను ఆయన చూస్తూ ఉన్నారు. వారి బలం ఎక్కడుందో కూడా ఆయన తెలుసుకుంటూ ఉన్నారు. బీజేపీకి ఇస్తే ఇబ్బంది లేకుండా ఎక్కడ ఉంటుంది, అక్కడ టీడీపీ నాయకత్వ పరిస్థితి ఏంటి అన్ని కూడా బేరోజు వేసుకుంటారు. ఇవన్నీ అన్నిటి నేపథ్యంలోనే ఈ రాత్రికి నడ్డాకు కావచ్చు, అమిత్ షాకు కావచ్చు, మొత్తం కూడా చంద్రబాబు వివరి వివరించబోతున్నారు. రాష్ట్రంలో బీజేపీకి ఎంత బలం ఉంది, ఎన్ని సీట్లు ఇవ్వచ్చు అనే ప్రాథమిక నివేదిక చంద్రబాబు దగ్గర ఉంది. అవన్నీ కూడా ఢిల్లీ పెద్దలకి చంద్రబాబు వివరించే అవకాశం కనిపిస్తుంది. బలరాం,
అంటే రవిచంద్ర, ఢిల్లీ పర్యటనలో ఎవరెవరు బీజేపీ పెద్దల్ని కలవబోతున్నారు చంద్రబాబు, ఎవరితో సమావేశం కాబోతున్నారు?
అంటే బలరాం ఇప్పుడు వరకు మనకు అందుతున్న సమాచారాన్ని బట్టి అమిత్ షాని కలవబోతున్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా నుంచే చంద్రబాబుకి ఆహ్వానం వచ్చింది. అయితే జనరల్ గా బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా కూడా అక్కడ ఉంటారు కాబట్టి ఆయనతో కూడా మాట్లాడే అవకాశం ఉంటుంది. అక్కడ ఏదైతే రాష్ట్రానికి సంబంధించిన ఏ బిఎల్ సంతోష్ కూడా అక్కడ బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బిఎల్ సంతోష్ కూడా అక్కడ ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఆయనతో కూడా మాట్లాడతారు. రాష్ట్రానికి సంబంధించిన ఏదైతే ఇన్ఛార్జ్గా సహా ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నారు శివప్రకాష్, శివప్రకాష్ తో కూడా శివప్రకాష్ జీతో కూడా ఆయన చర్చలు జరిపే అవకాశం ఉంది. ఎందుకంటే వీరంతా కూడా అమిత్ షా దగ్గర ఉండే అవకాశం ఉంది. అయితే ప్రాథమిక చర్చల అనంతరం పొత్తు పెట్టుకోవాలని ఒక నిర్ణయానికి వస్తారు. ఆ తర్వాత ఏవైతే సీట్ల కేటాయింపు తదితర అంశాలకు సంబంధించి అమిత్ షాకు చాలా దగ్గరగా ఉండే బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి భూపేంద్ర యాదవ్, అదేవిధంగా శివప్రకాష్ రాష్ట్రానికి ఇన్ఛార్జ్ సహ ఇన్ఛార్జ్ ఉన్న శివప్రకాష్ ఇద్దరు కూడా వారి తరపున చర్చల్లో పాల్గొనే అవకాశం ఉంది. అప్పుడు సీట్ల కేటాయింపుపై ఒక ఏదైతే ఒక చర్చ ముందుకు పోతుంది. చంద్రబాబు ఢిల్లీ వెళ్ళి కలిసి వచ్చాక పవన్ కళ్యాణ్ కలిసే అవకాశం ఉంది. అక్కడ చర్చల సారాంశాన్ని పవన్ కళ్యాణ్కి వివరిస్తారు. పవన్ చిరంజీవి ఏదైతే పవన్ అదేవిధంగా చంద్రబాబు కలిసి బీజేపీ జాతీయ నాయకత్వం నుంచి వారి ప్రతినిధి వస్తారు, వారితో పొత్తులపై మాట్లాడతారు. అప్పుడు సీట్ల కేటాయింపు కావచ్చు, అనేక ఆ అంశాలన్నీ కూడా తెలుస్తుంటాయి. బీజేపీ జాతీయ నాయకత్వం అయితే ఈ రోజు జేపీ నడ్డా, అమిత్ షా ఇద్దరు మాత్రమే కీలకంగా బిఎల్ సంతోష్ ఉండే అవకాశం ఉంది. బలరాం
రవిచంద్, అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన, బీజేపీ, టీడీపీ మూడు కూడా కలిసి పోటీ చేయబోతే ఎటువంటి పర్సెంట్ ఆఫ్ షేరింగ్ అంటే సీట్ల షేరింగ్ ఏ శాతంలో ఉండబోతోంది? ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఈ మూడు పార్టీలు కలిసి వెళ్ళినా జనసేన మద్దతు ఇచ్చింది కానీ ఎక్కడ పోటీ చేయలేదు. కాబట్టి ఈసారి ఈ మూడు పార్టీల షేరింగ్ ఏ రకంగా ఉండబోతోంది? పార్టీ వర్గాలు ఎటువంటి చర్చ నడుస్తోంది?
బలరాం అదే కీలకమైన అంశం ఇది. ఈ సీట్ల షేరింగ్ అనేది చాలా కీలకమైన అంశం. ఎందుకంటే బలమైన ప్రతిపక్షంగా టీడీపీ ఉంది. ఇక్కడ ఇక్కడ ప్రధానంగా జనసేనకి సీట్ల కేటాయింపులోనే కొంత అయితే గందరగోళం, అంటే కొంతమంది ఆ ప్రాంతాల్లో ఉన్న టీడీపీ నేతలు కొంత వారు పనిచేసుకుంటున్న నేతలు అయితే కొంత ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు, పొత్తులో భాగంగా తమ సీట్లు పోతాయని. ఇప్పుడు బీజేపీ కూడా ఈ కూటమిలో చేరటం వల్ల కొన్ని సీట్లు, ఎన్ని సీట్లు ఇచ్చినా కొన్ని సీట్లు వారికి కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో వారిలో కూడా కొంత అయితే కొంత అసంతృప్తి ఉండే అవకాశం ఉంది. టీడీపీకి కొంత ఒక మేజర్ పార్ట్గా ఉన్న టీడీపీకి కొంత ఇబ్బందికర పరిస్థితి. కానీ విశాల ప్రయోజనాల దృష్ట్యా వారు కలిసి పోటీ చేయాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పుడు బీజేపీ జాతీయ స్థాయి కేంద్రంలో అధికారంలో ఉంది కాబట్టి భవిష్యత్ అవసరాల దృష్ట్యా బీజేపీ ఎట్టి పరిస్థితుల్లో కూడా వీరికి అవసరమని భావిస్తున్నారు. అందుకే పొత్తులపై వీరు కూడా చొరవ తీసుకున్నారు. మరోవైపు జనసేన కూడా సీట్ల షేరింగ్ లో ఈసారి, ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో బీజేపీకి చాలా తక్కువ స్థానాలు మాత్రమే ఇచ్చారు, పన్నెండు స్థానాలు మాత్రమే అసెంబ్లీలో. అప్పుడు కొంత బీజేపీ బలంగా ఉందని టీడీపీ భావిస్తుంది. కానీ ఇప్పుడు పరిస్థితి చూసుకుంటే కనుక ఇప్పుడు కొంత బలహీనంగా, ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వచ్చిన సీట్ల శాతాన్ని బట్టి అంటే వన్ సెంట్ వన్ పర్సెంట్ కన్నా తక్కువ వచ్చాయి కాబట్టి ఆ స్థాయిలోనే వీరికి కేటాయించే అవకాశం ఉంది. అందుకే కేవలం పది లోపు అసెంబ్లీ స్థానాలు, అదేవిధంగా మూడు నాలుగు పార్లమెంట్ స్థానాలు మాత్రమే బీజేపీకి ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే జనసేనకు సంబంధించి కూడా టీడీపీ అధినేత చంద్రబాబు కూడా కింది స్థాయి గ్రౌండ్ స్థాయి సర్వేలు అన్ని చేయించుకున్నారు. వారి బలం ఎక్కడుంది, వారి క్యాండిడేట్ల బలం ఎక్కడుంది అన్ని కూడా ఆయన తెలుసుకుంటున్నారు. ఏది ఏమైనా చంద్రబాబు మాత్రం సీట్ల షేరింగ్ విషయంలో ఏదైతే టీడీపీ అభ్యర్థులకి అన్యాయం జరగకుండా చూస్తానని ఇప్పటికే హామీ ఇచ్చారు. పలువురిని ఇంటికి పిలిచి కూడా మాట్లాడుతున్నారు. మీ భవిష్యత్తుకు భరోసా ఇస్తాను, పొత్తుల విషయంలో సహకరించమని కూడా చంద్రబాబు చెప్తున్నారు. బలరాం
అంటే రవిచంద్, ఇప్పటికే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అలాగే చంద్రబాబు కూడా భేటీ అయ్యారు. జనసేన అధినేత ఎటువంటి డిమాండ్స్ చంద్రబాబు ముందు పెడుతూ ఉన్నారు? మరోవైపు రాష్ట్ర బీజేపీ నేతల్లో ఎటువంటి డిమాండ్స్ వినిపిస్తున్నాయి? ఎన్ని స్థానాలు కావాలంటూ కూడా వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఆ పార్టీలో ఎటువంటి అంతర్గతంగా చర్చ నడుస్తూ ఉంది?
అంటే బలరాం, ఇప్పుడు ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం, ఏదైతే జనసేన అధినేత చంద్రబాబుని ఇప్పటికే మూడు దఫాలుగా కలిశారు సీట్ల సర్దుబాటు సంబంధించి. మొన్న ఏదైతే ఆదివారం రాత్రి కూడా వచ్చి వెళ్లారు. ఏది జనసేనకు కేటాయించే సీట్లపై ప్రకటన వెలువడుతుంది అనుకున్న సందర్భంలో బీజేపీ ఎంటర్ అయింది. బీజేపీ జాతీయ నాయకత్వం నుంచి వీరికి సమాచారం అందింది. ఈ నేపథ్యంలో ఆఖరి నిమిషంలో ఆ సీట్ల ఆ ప్రకటన అనేది ఆగిపోయిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో కొంత ఏదైతే ఆరు ఆ రోజు ఇరవై ఐదు స్థానాలు ఇవ్వాలని భావించినట్టు కూడా ఒక అనధికారిక సమాచారం అందుతుంది. ఇరవై స్థానాలు అసెంబ్లీ, మూడు పార్లమెంట్లు ఇవ్వాలి జనసేనకని నిర్ణయించినట్టు కూడా ఒక అనధికారిక సమాచారం అయితే వస్తుంది. కానీ ఆ రోజు బీజేపీ జాతీయ నాయకత్వం వీరితో టచ్లో రావడంతో ప్రస్తుతానికి ఆ ఏదైతే ఆ ప్రకటన ఆపేశారు. బీజేపీ విషయానికి వస్తే కనుక బీజేపీ కూడా గతంలో వారు పోటీ చేసి గెలిచిన స్థానాలు ఉన్నాయి. విశాఖలో ఒకటి ఏదైతే విష్ణుకుమార్ రాజు గెలిచారు, అదేవిధంగా రాజమండ్రి సిటీలో ఒకసారి ఒక చోట గెలిచినట్టుంది, అదేవిధంగా కైకలూరులో గెలిచారు, ఈ తాడేపల్లిగూడెం. ఈ స్థానాలు మాత్రం ఖచ్చితంగా రెండు వేల పద్నాలుగులో గెలిచిన స్థానాలు మాత్రం ఖచ్చితంగా కావాలంటున్నారు. పార్లమెంట్ల విషయానికి వస్తే వారు విశాఖ జీవీఎల్ నరసింహారావు అక్కడ పనిచేసుకుంటున్నారు. అదేవిధంగా రాజమండ్రిలో పురంధేశ్వరి కోరుతూ ఉన్నారు. ఏలూరు, రాజమండ్రి ఏలూరులో ఏదో ఒక స్థానం కావాలంటున్నారు. అదేవిధంగా చూసుకుంటే కనుక రాజంపేట, తిరుపతి, అరకు కూడా వారు కోరుకుంటున్నారు. ఏదైనా ఆరేడు లోక్సభ స్థానాలను కోరుతున్నారు. అసెంబ్లీ స్థానాలు మాత్రం పది వరకు కోరుతూ ఉన్నారు. ప్రస్తుతానికైతే బీజేపీ నుంచి ఆ డిమాండ్స్ అయితే వస్తున్నాయి రాష్ట్ర నాయకత్వానికి. ఈరోజు పొత్తు కుదిరితే కనుక మరింత ఆ డిమాండ్స్ బీజేపీ నాయకత్వానికి వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి ఏదైతే పొత్తు అనేది ఈ రోజు తేలిపోతుంది, పొత్తుతో ముందుకు వెళ్దామనే ప్రకటన వచ్చే అవకాశం ఉంది. సీట్ల సర్దుబాటుకు సంబంధించి బీజేపీ జాతీయ నాయకత్వ ప్రతినిధులు ఇక్కడికి వస్తారు. వారు చంద్రబాబుతో, పవన్ కళ్యాణ్తో మాట్లాడతారు. అప్పుడు సీట్ల షేరింగ్ సంబంధించిన విషయం బయటకు వచ్చే అవకాశం ఉంది. బీజేపీ నుంచి కూడా చాలా మంది ఆశావాహులు ఉన్నారు. ఇప్పటికే రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరికి సమ ఒక అప్లికేషన్స్ అయితే తీసుకుంటున్నారు. ఎవరైతే ఆశావాహుల నుంచి వారు అప్లికేషన్లు అడిగారు, వేలాదిగా అప్లికేషన్ వస్తాయని బీజేపీ రాష్ట్ర నాయకత్వం కూడా చెబుతుంది. ఏదైనా కొంత ఇవన్నీ కూడా కొంత తేల్చాలంటే కొంత సమయం అయితే పట్టే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు పొత్తు ప్రకటన అయితే వచ్చే అవకాశం ఉంది. Balaram.
Right, thank you Ravichandra.